Jagityal panchayatiraj శాఖ క్వాలిటీ కంట్రోల్ కార్యాలయంలో ACB Trap. ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన పంచాయతీరాజ్ ఏఈ అనిల్ కుమార్. కోరుట్ల పట్టణానికి చెందిన కాంట్రాక్టర్ వెంకటేశం గత నాలుగు సంవత్సరాలుగా తాను నిర్మించిన వివిధ పనుల బిల్లు ఇరవై మూడు లక్షల ముప్పై వేల రూపాయల బిల్లు కోసం క్వాలిటీ కంట్రోలర్ ఏఈ అనిల్ను సంప్రదించగా పద్దెనిమిది వేల రూపాయలు లంచం డిమాండ్. పదివేల రూపాయలకు కాంట్రాక్టర్ వెంకటేష్తో ఒప్పందం కుదుర్చుకున్న ఏఈ అనిల్ కుమార్. మూడు రోజుల క్రితం ఏఈ అనిల్ కుమార్కు మూడు వేల రూపాయలు ఇచ్చిన కాంట్రాక్టర్ వెంకటేష్ ఏడు వేల రూపాయలు ఇస్తూ బాధితుడు ఏసీబీని ఆశ్రయించిన బాధితుడు రెడ్ హ్యాండెడ్గా ఏఈ అనిల్ను పట్టుకున్న ఏసీబీ అధికారులు.
మాది కోరుట్ల విలేజ్, పంచరి వెంకటేశం అంటే కాంట్రాక్టర్. నేను ఈసీ ఈసీ సర్టిఫికేట్ కోసం నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము, సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. మాదాపూర్ కాలనీ పదమూడు లక్షల ఎనభై వేల బిల్లు కోసము, ఐదు లక్షలు ఆర్డీఓ ఆఫీస్ దానికోసము, ఆర్డీఓ ఆఫీస్ పరారు గోడ కోసము, తర్వాత చిన్నేపల్లి కమ్యూనిటీ హాల్ కోసం, క్యూసీ సర్టిఫికేట్ కోసం ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతూ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి మేము ఏసీబీ వారికి పది పదివేలు అడిగితే పద్దెనిమిది వేలు అడిగితే పదివేలు ఇచ్చినాం ఏసీబీ వారికి.
నేను D S P Karimnagar A C B Anti Corruption Bureau. ఈరోజు ఆ, Singam Anil Kumar, assistant engineer, assistant executive engineer Panchayati Raj, ఈయన విజిలెన్స్ అండ్ క్వాలిటీ కంట్రోల్లో ఇంజనీర్ గారు పనిచేస్తున్నారు. వీరు కంప్లైనెంట్ మూడు ఒక వర్క్స్ అయినాయి ఇంతకుముందు. ఆ వర్క్స్ క్వాలిటీ కంట్రోల్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి గాను అతను యాక్చువల్గా ఎయిటీన్ థౌజండ్ డిమాండ్ చేశారు. మొన్న సాటర్డే నాడు కంప్లైనెంట్ వచ్చి రిక్వెస్ట్ చేసి దాన్ని కొంచెం తక్కువ చేయండి అని అంటే టెన్ థౌజండ్కి రిడ్యూస్ చేశారు డిమాండ్. అందులో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా త్రీ థౌజండ్ రూపీస్ క్యాష్ తీసుకున్నారు. తీసుకొని ఈరోజు, నిన్న మండే ట్యూస్డే రాలేదు, వెనస్డే రోజు ఈరోజు పిలిపించి మిగతా సెవెన్ థౌజండ్ రూపీస్ అడుగుతుంటే మేము వచ్చి ట్రాప్ చేశాము. కంప్లైంట్ మమ్మల్ని అప్రోచ్ అయ్యాడు. దాని మీద మేము అప్రోచ్ అది printed amount seven thousand rupees cash ఇస్తే అది క్యాష్తో పాటు పట్టుకున్నాము. హ్యాండ్ వాష్ చేస్తే కెమికల్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. అందువల్ల అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాం.
సార్, మొత్తం అమౌంట్ ఎంత?
మొత్తం total amount ten thousand demand three.
sir, bill Bill అతని బిల్లు అతను అతనికి కావాల్సిన
అతనికి రావాల్సిన అమౌంట్ అరౌండ్ థర్టీ ల్యాక్స్ వరకు ఉంటుందండి, థర్టీ టు థర్టీ ల్యాక్స్ ఉంటుంది.
థర్టీ టు థర్టీ లాక్స్ సంబంధించి ఇది డిమాండ్ చేసింది.
ఇంత డిమాండ్ చేశారు.
Okay sir.
And మీకు మన కరీంనగర్ మొత్తం Telangana ACB ఆఫీస్లో ఎనీ గవర్నమెంట్ ఆఫీస్, దయచేసి ఎనీ గవర్నమెంట్ ఆఫీస్లో కరప్షన్ యాక్టివిటీస్ కొనసాగిన, ఎవరైనా కరప్షన్ డిమాండ్, పైసలు డిమాండ్ చేసిన, work pendency of work, government works ఏమైనా చేయడానికి గాను ఏ ఎవరి దగ్గర నుంచి అయినా పైసలు డిమాండ్ చేస్తే one zero six four toll free number one zero six four, ఈ వన్ జీరో సిక్స్ ఫోర్ కానీ మన ఏసీబీ అనగానే మాకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో పోతే ఏ కన్సర్న్ ఆఫీసర్స్ నంబర్స్ వస్తాయి. ఏ డిస్ట్రిక్ట్ అయినా పర్వాలేదు, మీరు మాకు ఇస్తే మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. Thank you.